శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమగురుభ్యో నమః. శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. ఏదైనా ఉపాసన లేదా ఆధ్యాత్మిక ఉన్నతిలో విజయం సాధించాలంటే మనం తెలుసుకోవాల్సినవి మూడు విషయాలు. అవి ఏంటంటే మంత్రము, యంత్రము మరియు ఆ దేవత యొక్క జ్ఞానము. శ్రీ విద్యలో మొదటి మెట్టు మహాగణపతి ధ్యానం. గురుత్రయం చేసిన తర్వాత మహాగణపతి దీక్ష తీసుకుంటాము. మహాగణపతి ఏ సాధకుడికైనా ఒక ముఖ్యమైన మంత్రం. సాధారణంగా అతనికి ఇవ్వబడే మొదటి మంత్రం ఇదే. మహాగణపతి ఉపాసన ప్రక్రియ జపంతో ప్రారంభమవుతుంది. కాబట్టి జపానికి ముందు మహాగణపతి రూపాన్ని ధ్యానించడం జరుగుతుంది. తర్వాత మహాగణపతి యంత్రం చూసినట్లయితే అందులో ఉండే దేవతలు ఎవరు అంటే లక్ష్మీనారాయణుడు, గౌరీ శంకర్లు, రతి మన్మధుడు, భూమి వరాహస్వామి మరియు మహాగణపతి స్వయంగా తన శక్తి అయిన సిద్ధలక్ష్మితో కూడి ఉంటాడు. మహాగణపతి ధ్యాన శ్లోకం. బీజాపూర గద ఇక్షుకార్ముక రుజ చక్రాబ్జ పాశోత్పల వ్రీహ్యాగ్ర స్వవిషాణ రత్నకలస ప్రోజ్యత్కరాంబోరుహ ధ్యేయో వల్లభయ సపద్మకరయ సృష్టోజ్వలభూషయ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. పైన పేర్కొన్నది పది ఆయుధాలు, ఎడమ ఒడిలో సిద్ధలక్ష్మి ఉన్న మహాగణపతి యొక్క రూపవర్ణన. సిద్ధలక్ష్మి మెరిసే ఆభరణాలు ధరించి తన కుడి చేతితో గణపతిని కౌగిలించుకుని మరో చేతితో కమలాన్ని పట్టుకుంది. స్వామివారి చేతిలోని ఆయుధాలు వరుసగా కుడివైపు దిగువ చేయి నుండి ఎడమ వైపుకు సవ్య దిశలో ఉన్నాయి. దానిమ్మ, గద, చెరకు విల్లు, త్రిశూలం, చక్రం, కమలం, పాసము, లిల్లీ పువ్వు, వరి మరియు విరిగిన దంతము. స్వామివారి తొండం మీద అమృతంతో నిండిన రత్నాలు పొదిగిన అమృత కలశం ఉంది. ఇప్పుడు మహాగణపతి మంత్రం చూద్దాము. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ.
ఇది ఇరవై ఎనిమిది అక్షరాల మంత్రం. ఇప్పుడు మనం ధ్యాన శ్లోకాన్ని ఉపయోగించి భగవంతుణ్ణి ఎలా ధ్యానించాలో మరియు దానిని బీజ మంత్రాలతో ఎలా అనుసంధించాలో చూద్దాం. ముందుగా ఓం జపించేటప్పుడు మహాగణపతి యొక్క అందమైన ఏనుగు ముఖాన్ని మనసులో ఊహించుకోండి. తరువాత శ్రీ అని పునరావృతం చేస్తున్నప్పుడు కుడి పై చేయిలో చక్రము మరి ఎడమ పై చేయిలో కమలము ఊహించుకోండి. ఎందుకంటే శ్రీం అనేది లక్ష్మీనారాయణల బీజాక్షరం. తర్వాత హ్రీం పునరావృతం చేస్తున్నప్పుడు పై కుడి చేయి నుండి రెండవ దానిలో త్రిశూలాన్ని మరియు అదేవిధంగా ఎడమ చేయిలో పాసాన్ని ఊహించుకోండి. ఎందుకంటే ఈ హ్రీం అనేది గౌరీ శంకరుల బీజాక్షరం. తరువాత క్లీం పునరావృతం చేస్తున్నప్పుడు పై కుడి చేయి నుండి మూడో భాగంలో చెరకు విల్లు మరియు అదేవిధంగా ఎడమ చేతిలో నీలిరంగు లిల్లీని ఊహించుకోండి. ఎందుకంటే ఈ క్లీం అనేది రతి మన్మధుల బీజాక్షరం. తర్వాత గ్లౌంను పునరావృతం చేస్తున్నప్పుడు పై కుడి చేయి నుండి నాలుగో భాగంలో గదను మరియు అదేవిధంగా ఎడమ చేయిలో వరిని ఊహించుకోండి. ఎందుకంటే ఈ గ్లౌం అనేది భూమి మరియు వరాహస్వామి యొక్క బీజాక్షరం. తర్వాత గమ్ను పునరావృతం చేస్తున్నప్పుడు కుడి దిగువ చేతిలో దానిమ్మ పండును మరియు అదేవిధంగా ఎడమ చేతిలో దంతాన్ని ఊహించుకోండి. ఎందుకంటే ఈ గమ్ అనేది గణపతి స్వామి యొక్క బీజాక్షరం. ఇప్పుడు గణపతియే అని పునరావృతం చేస్తున్నప్పుడు మీ తల భగవంతుని పాదాలపై ఆనించి ఉన్నట్లు ఊహించుకోండి. ఎందుకంటే ఇది భగవంతునికి ప్రార్థన యొక్క రూపం. తరువాత వరవరద పునరావృతం చేస్తున్నప్పుడు తొండం మీద ఉన్న అమృత కలశంను ధ్యానించండి మరియు భగవంతుడు దాన్ని మీపై కురిపిస్తున్నట్లు ఊహించుకోండి మరియు మీరు తడిసిపోయారని ఊహించుకోండి. ఇది ఉత్తమ వరాలను ప్రసాదించమని భగవంతుడికి ప్రార్థనను సూచిస్తుంది. ఇప్పుడు సర్వజనం మే వసమానయ పునరావృతం చేసి విశ్వసృష్టికర్త అయిన సిద్ధలక్ష్మిని భగవంతుని ఎడమ ఒళ్ళో కూర్చుని ప్రపంచం మొత్తము అలాగే మహాగణపతి, సిద్ధలక్ష్మి అలాగే మీరు అంతా ఒకటే అనే దృఢ నమ్మకంతో ధ్యానం చేయండి. మంత్రంలోని ఈ భాగం సమస్త జనులు నాకు లోబడి ఉండండి అని అనువదిస్తుంది. సిద్ధలక్ష్మి ఆలింగనాన్ని శక్తి యొక్క సృజనాత్మక కోరికగా అర్థం చేసుకోవచ్చు. మరోవైపు కమలం భూమిని సూచిస్తుంది. చివరగా స్వాహ పునరావృతం చేయండి. ఇది అగ్నిలో అర్పించడాన్ని సూచిస్తుంది. అగ్నిలో ఏది సమర్పించబడినా అది దాంతో ఒకటైపోతుంది. అదేవిధంగా పైన పేర్కొన్న సత్యాన్ని ధ్యానించడం ద్వారా మనము ఆ భగవంతునిలో ఐక్యం అవుతున్నామన్న అనుభవంతో ఉండడానికి ప్రయత్నిస్తున్నాము.
శ్రీమాత్రే నమః.